రోజు మహాత్మా జ్యోతిరావు ఫులే 197వ జయంతి సందర్భంగా మగ్దుంభవన్లో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రోజు జయంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. భారతదేశంలో మొట్టమొదటి సాంఘిక విప్లవకారుడు జ్యోతిరావు ఫులే. ఈ దేశంలో మనుస్మృతికి వ్యతిరేకంగా, మనుధర్మానికి వ్యతిరేకంగా అనేక సామాజిక ఉద్యమాలు నిర్వహించినటువంటి మహనీయుడు జ్యోతిరావు ఫులే. జ్యోతిరావు ఫులేను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నారు గురువుగా ప్రకటించుకున్నాడంటేనే జ్యోతిరావు ఫులే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల కొరకు, రైతుల కొరకు, కూలీల కొరకు ఆనాటి ఉన్నటువంటి బ్రిటిష్ పార్లమెంటు వ్యవస్థకు వ్యతిరేకతో పాటు సామాజిక ఉద్యమాలను నిర్వహించడంలో జ్యోతిరావు ఫులే యొక్క పాత్ర చాలా గొప్పది. కానీ జ్యోతిరావు ఫులేను ఇవాళ కేవలం బడుగు బలహీన వర్గాల కొరకే పనిచేసినటువంటి చిత్రీకరిస్తున్నటువంటి మనుస్మృతికి వ్యతిరేకంగా ఈనాడు మనమంతా కూడా ఉద్యమాలు, పోరాటాలు నిర్వహించవలసిన అవసరం ఉంది. ప్రధానంగా ఇవాళ బీజేపీ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రైవేటీకరణ, సరళీకరణ విధానాలతో సామాజిక న్యాయాన్ని మంటగలుపుతున్నటువంటి దుస్థితిలో ఇవాళ కొనసాగుతున్నది. నేటి యువత జ్యోతిరావు ఫులే యొక్క స్ఫూర్తిని ముందుకు తీసుకుపోయే విధంగా కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.